భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
ఎమ్మార్పీఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు వికలాంగులు, వృద్ధులు, వితంతువులకు పెన్షన్ పెంచాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల ఎదుట ధర్నాలు జరుగుతున్నాయి. ఈ మేరకు భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. పలువురు వితంతువులు, వృద్ధులు, వికలాంగులు పెద్ద సంఖ్యలో పాల్గొని కలెక్టర్ను బయటికి రావాలంటూ నినాదాలు చేశారు. ఈ నేపథ్యంలో ఎమ్మార్పీఎస్ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ పెంచి ఇస్తానని హామీ ఇచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఖం చాటేశాడని, అందుకే ఇచ్చిన హామీని నెరవేర్చేందుకు నిరసనగా ఈ ధర్నాను చేస్తున్నట్లు తెలిపారు. కాగా ధర్నాను ఆపాలంటూ, సంయమనం పాటించాలంటూ పోలీసులు రంగం ప్రవేశం చేయడంతో పోలీసులకు ఆందోళనకారులకు మధ్య వాగ్వాదం జరిగింది. అయితే అత్యుత్సాహం ప్రదర్శించిన భూపాల్పల్లి సిఐ డి నరేష్ కుమార్ ఆందోళనకారులపై లాఠీచార్జ్ చేయించారు. పరిస్థితులు ఉద్రిక్తంగా మారుతున్న క్రమంలో డీఎస్పీ ఆందోళనకారులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఎమ్మార్పీఎస్ నాయకులు, బాధితులు అందరూ సిఐ నరేష్ కుమార్ ను సస్పెండ్ చేయాలని నినాదిస్తూ ధర్నాను మరికాసేపు కొనసాగించారు.